హాయ్ అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళైతే అమ్మ ఆశ్రమానికి వచ్చేసామండి. ఇక్కడ ఎందుకు వచ్చాము అనుకుంటున్నారా? ఇక్కడ అందరూ వృద్ధులు ఉన్నారండి. వాళ్ళకి మా తరపున ఇవాళ వంటలు చేపించామండి, భోజనాలు పెట్టిస్తాకి. ఎందుకు అనుకుంటున్నారా? ఇవాళ మా గగన గానవిశ్రీ పుట్టినరోజు అండి, ఆగస్టు 2వ తారీఖున. అలానే మా కోడలిది కూడా ఆగస్టు 3వ తారీఖున పుట్టినరోజు అండి. ఇద్దరు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడైతే వృద్ధులకి భోజనాలు పెట్టిద్దామని ఇలా వచ్చామండి. ఇంట్లో కేకులే కట్ చేసుకునే బదులు ఇక్కడికి వచ్చి వీళ్ళకి పెట్టేస్తే బాగుంటుంది, వీళ్ళ దగ్గర చేద్దాం అనిపించి ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది అమ్మ ప్రేమ ఆదరణ సేవ సంస్థ. ఈ సంస్థకి మీరు ఎవరికన్నా కావాలి అంటే ఇక్కడికి వచ్చి మనం మన తగ్గ మన ఓపికను బట్టి మనం ఇక్కడ చేయొచ్చండి సేవ. అందుకని మేము ఇవాళ మా స్థాయికి తగ్గట్టుగా మేము చేద్దామని వచ్చేసామండి. ఇదిగోండి వంటలు అయితే రెడీ చేసేసారు, అందరూ భోజనాలు కూర్చోబెట్టారు. ఇంకా మేమైతే వడ్డిద్దాం అనుకుంటున్నామండి. మా పెద్ద కోడలు, మా పెద్ద కొడుకు, మా మనవరాలు, మా చిన్న కొడుకు, మా చిన్న కోడలు, ఈయన, నేను అందరమే వచ్చేసామండి. ఈ వృద్ధుల్ని చూస్తుంటే చాలా ఇదిగా అనిపించింది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు సమస్య చెప్తున్నారు. వాళ్ళు చెప్తుంటే చాలా బాధగా అనిపించిందండి. ఎవరమైనా ఎంతటోళ్ళైనా సరే, ఎలా అయినా సరే చివరాఖరికి ఏంటా అని అలా కాసేపు కొంచెం బాధగా అనిపించింది.
గగన గానవి శ్రీ అమ్మ. గగన గానవి శ్రీ గా మీద వచ్చింది మాట.
ఇందులో ఒక ఆమె అయితే మంచి ఉన్న స్థాయిలో ఉన్నారంటండి. కానీ ఆమె కూడా ఇక్కడే ఉంటున్నారు వచ్చి. ఎందుకంటే ఆమె ఎక్కువ వివరాలు చెప్పలేక అలా కొంచెం బాధపడి అలా ఉన్నది. తనను చూస్తే నాకు కూడా, తననే కాదు వీళ్ళందరిని చూసినా నాకు చాలా బాధగా అనిపించింది. మా పిల్లలు అలా మౌనంగా అలా కాసేపు ఉండిపోయామండి. ఏంటి ఎవరమన్నా ఏదన్నా ఏమీ చేయలేని పరిస్థితి. మనకున్న దాంట్లో ఈ ఒక్కరోజైనా భోజనం పెడుతున్నాం. ఇలాగా భగవంతుడు మనకు కల్పించాలి, వీళ్ళకి మనం మన స్థాయి దగ్గర మనం ఏదో ఒకటి సేవ చేయాలి అని మనసులో చాలా ఇదిగా అనిపించిందండి. ఎప్పుడు వీలైతే అప్పుడు చేద్దాము అనిపించింది. అలాగే మీలో ఎవరికైనా అలా అనిపిస్తే కనుక మీరు కూడా అమ్మ ప్రేమ సంస్థకు వచ్చి చేయాలని కోరుకుంటున్నానండి.
చూడమ్మా, వాటర్ ఇవ్వాలా చూడు.
ఇదిగో ఇప్పుడైతే వీళ్ళకి భోజనాలు వడ్డించేస్తున్నారండి. చక్కగా అన్ని గారెలు, స్వీటు, చక్కగా పప్పు, ఒక రోటి పచ్చడి అన్నీ చేశారండి. మేము అన్నాను మనస్ఫూర్తిగా అన్నీ చేయండి అమ్మా, వాళ్ళకి అన్నీ పెడదాము అంటే అలాగేనమ్మా అన్నారు. ఎంత అయిందని చెప్తే ఎంత అవుతుందంటే చెప్పారు ఇంత అమౌంట్ అని. మనం అంత అయితే వాళ్ళకి ఇచ్చేసామండి. ఇదిగో వాళ్ళే వండించేసారు అక్కడ. కానీ వాళ్ళే వడ్డించేస్తామన్నారు. మీరు వస్తే రండమ్మా, మీ చేతులతో వడ్డించుకోవాలనుకుంటే అన్నారు. సరే మనం ఖాళీ చేసుకొని ఇప్పుడైతే మన చేతులతోటి పాప చేతితో కూడా వడ్డిద్దామని వచ్చేసామండి. మా మనవరాలతో అయితే మొదటగా స్వీట్ వడ్డించాము. తర్వాత ఇంకా మా మనవాళ్ళు, మా కోడళ్ళు, మా కొడుకులు వడ్డించేస్తున్నారు.
తలా ఒకరు కొద్దిమంది ఫ్యాన్లు ఇస్తున్నారండి, కొద్దిమంది టీవీలు ఇస్తున్నారు. ఇలా కొద్దిమంది ఏసీలు కూడా ఇంతని వేసుకొని చక్కగా ఏసీలు కూడా పెట్టారండి. ఇది భోజనం హాల్ అండి. ఇంకా రూములు అవి అటు ఉన్నాయి, కానీ చిన్న సంస్థ అయినా చక్కగా బాగా చూసుకుంటున్నారండి వీళ్ళని వాళ్ళు. ఇదిగోండి ఆమెనండి, గ్రీన్ సారీ ఇల్లు అంచుంది కదా, ఆమెదే సంస్థ. వాళ్ళ ఆయన చేసేవారంట, కానీ ఆయన కాలం చేశారంటండి. అప్పటి నుంచే వాళ్ళ పాప వాళ్ళ కొడుకు ఈమె కలిపి చేస్తున్నారండి వీళ్ళకి సేవ. ఎవరికి తోసింది వాళ్ళు ఇవ్వచ్చండి, చిన్న పెద్ద అని ఏమీ లేదండి. ఎంత అంటే అంతే, మనకు రూపాయి అంటే పావలా చేయటం, అలా మన స్థాయికి తగ్గట్టు మనం చేసుకుంటామేనండి. వీళ్ళ సమస్యలు ఒక్కొక్కరు వెళ్ళగానే ఒక ఆమె అయితే మైండ్ సరిలేదంటండి. ఆవిడైతే ఫోన్ నెంబర్లు పాపం ఏయో చెప్పేస్తుంది, కానీ మనం ఎవరికి ఫోన్ చేయలేం కదా అని ఆవిడ అన్నారు. సంస్థ ఆమె, ఆవిడ అలాగే చెప్తారులేండి పట్టించుకోకండి అని చెప్పారు. కానీ ఆవిడ ఇంటికి వెళ్ళాలి, పిల్లలకు పప్పు వేసి అన్నం పెడతాను అవన్నీ ఓ మాట్లాడేస్తుందండి. కానీ అలా చెప్తుంటే ఇంకా ఇంటి మీద మైండ్ సరిలేకపోయినా ఇంక ఇల్లు అలా గుర్తుంది ఈమెకి అని చాలా బాధగా అలా అనిపించిందండి. ఇదిగోండి ఈ మా అమ్మకైతే నడుము అసలు నడవనివ్వదంటండి, బెల్ట్ అది వేసారు హాస్పిటల్. కానీ వీళ్ళ చూపిస్తారంట. రోజు డాక్టర్ వచ్చి ఉదయాన్నే అందరినీ చెక్ చేస్తారంటండి, మెడిసిన్ అంతా ఇస్తారంట. ఇదిగో ఈమె ఇప్పుడు మాట్లాడుతుంది చూసారా, ఆమె అయితే కథలు కూడా రాస్తుందంటండి సినిమాలకి వాటికిను. ఆమె ఏదో చెప్పేస్తుంది మా చిన్నోడిని పిలిచి, నేను ఇలా కథలు రాస్తాను అది ఇది అనేసి. ఇదిగో మా మనవరాలు అయితే ఇక్కడ అందరినీ పరిశోధన చేస్తుందండి, ఎవరు ఎలా ఉన్నారా అనేసి. ఇదిగోండి, ఇదిగో నేను కూడా వడ్డిస్తున్నానండి. ఎందుకంటే మన చేతితోటి వడ్డిస్తే మనకు తృప్తిగా ఉంటుంది కదండి. అందుకని మా ఇంట్లో అందరమే చక్కగా వడ్డించామండి. ఒక బంతి మేమే వడ్డించాము, మిగతా వాళ్ళకి వాళ్ళు చూసుకుంటామన్నారు. అంటే మాకు బాగా లేట్ అయిపోతుందండి, లోపలికి రావాలి కొంచెం, చిన్న పాప ఉంది కదా త్వరగా వెళ్ళిపోదామని ముందుగా వచ్చేసి మనం వడ్డించేస్తున్నామండి వీళ్ళకి. అందరు మజ్జిగ అన్నం అవి చక్కగా ఎంత చక్కగా ప్రేమగా తింటున్నారండి భోజనాన్ని. అదిగోండి టీవీలో అయితే హ్యాపీ బర్త్డే అని చెప్తున్నారు. మా మనవరాలు మొత్తం తిరిగేసి మా అమ్మలు అందరి దగ్గరికి వెళ్ళిపోయి బాగున్నా బాగున్నా అని అడుగుతుంది వాళ్ళని. ఇదిగోండి ఒక మామ అయితే ప్లేటు తీసుకుని వచ్చేస్తుంది బయటికి. ఎందుకు మేము పట్టుకుంటాంలే నువ్వు నడు అని ఒక ఆమె అంటుంటే, నా ప్లేట్ నాకు ఇచ్చే నేను తీసుకెళ్ళిపోతాను ఇచ్చే అని ఆ ప్లేట్ ఇచ్చే వరకు కూడా ఆమెను వదలలేదండి. ఆవిడ సరే నీ ప్లేట్ నువ్వే తీసుకెళ్ళి అనేసి ఇంకేం చేసిద్ది పాపం ఇచ్చేసిందండి. ఆ ప్లేట్ తీసుకునేదాకా ఆ మా అమ్మకి మనశ్శాంతి లేదన్నమాట. ఇదిగోండి ఈయన కూడా భోజనం వడ్డిస్తున్నారు.
అందులో ఒక మా అమ్మకైతే పాపం ఇంట్లో పరిస్థితులు అస్సలు బాగోలేదంట. కూతురు పక్కనే ఉంటుందంట, కానీ తన కూతురు పరిస్థితి కూడా బాగోక ఇక్కడికి వచ్చిందండి. తను ఇక్కడ ఉంటుంది. చెప్పింది, నా కూతురు పరిస్థితి బాగోలేదమ్మా, లేకపోతే తను చూసేదే, కానీ పరిస్థితి బాగోకపోవడం వల్ల ఇక్కడికి వచ్చాను అంది. పోన్లే అమ్మా, ఎక్కడో చోట శుభ్రంగా ఉండి మంచిగా ఆరోగ్యంగా ఉండండి అని అన్నాము. ఈవిడ వడ్డిస్తున్నారు చూసారా, ఈవిడికైతే ఈవిడేనండి ఇంటికి వెళ్ళాలి, పప్పు వేసి అన్నం పెట్టాలి, అది ఇదని ఏదేదో మాట్లాడేస్తుందండి. అలా మాట్లాడుతుంటే చాలా బాధగా అనిపించిందండి. ఇదిగోండి ఒక బంతి పూర్తి అయిపోయిందండి. మేము బయటకు వచ్చాము. వాళ్ళందరూ బయటకు రావడానికి ఒక్కొక్కళ్ళు ప్లేట్లు తీసుకొని ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని వాళ్ళ రూములకి వెళ్ళిపోతారంటండి. ఇది భోజనం చేయడానికి ఆ హాలు. అయితే ఇక నెమ్మదిగా కర్ర పట్టుకున్న వాళ్ళు కర్ర, మామూలుగా నడిచిన వాళ్ళు నడుచుకుంటూ ఇప్పుడైతే రూములకైతే బయలుదేరిపోయారు.
నెమ్మదిగా నెమ్మదిగా, కంగారేం పడకండి.
ఇంకొక బంతి ఇంకొక లైన్ అవుద్ది అనుకుంటండి భోజనాలకి. ఉంటే మేము వడ్డించేస్తాము, లేట్ అవుద్ది అనుకుంటే సంస్థ కోసం ఈవిడ చెప్తున్నారు వివరంగాను.
ఎప్పుడు స్థాపించారమ్మా ఈ సంస్థ?
ఆవిడ మాటల్లోనే మీరు ఈ సంస్థ ఎలా స్థాపించారో
2010లో మా వారండి పివి నారాయణ గారు స్థాపించారండి.
ఆ,
వినండి.
ఆయన 2019లో రోడ్డు యాక్సిడెంట్ వల్ల ఆయన కాలం చేశారు.
ఆ,
అప్పటి నుంచి నేను, మా పిల్లలు చూసుకుంటున్నామండి.
ఆ,
వీలైనంత వరకు వీళ్ళకి పెద్దవాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏం కావాలో అలా దాతలను అడుగుతూ వాళ్ళకి ఏం కావాలనేది మేము జాగ్రత్తగా చూసుకుంటున్నామని మేము అనుకుంటున్నాం సార్.
ఆ,
మేము ఏం చేసినా ఇక్కడ ఉదయం నుంచి నైట్ వరకు ఇక్కడే ఉంటున్నామంటే వీళ్ళని జాగ్రత్తగా చూసుకుని వీళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ చూసుకుంటూ ఇక్కడ మేము వీళ్ళ కోసమే, ఇంకా మేము కానీ మా ఫ్యామిలీ కానీ వీళ్ళ కోసమే మేము ఇంక ఇక్కడ నిలబడి ఉన్నాం sir.
ఆ.
Thank you.
చాలా బాగా చేస్తున్నారమ్మా సేవ.
Thank you sir. Thank
మీరు మాకు చాలా ఇన్స్పిరేషన్ అయ్యారన్నమాట.
అయ్యయ్యో!
మాటలు చెప్పడమే కాదు, ఇట్లాగా సేవ చేసి ఓ సంతృప్తి పడాలి జీవితానికి అని చెప్పేసి మాకు ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చారన్నమాట.
అదంతా మా వారు మాకు ఆ భరోసా ఇచ్చెళ్ళారు సార్. అంటే ఎట్లా చేయాలి, ఎలా ఉండాలనేది వారికి మాకు ఒక తెలియజేశారు.
తెలియజేశారు.
వారి ఆశయాన్ని మీరు నిలబెడుతున్నందుకు ఇది చాలా గర్వకారణం అన్నమాట అందరికీ.
Thank you sir. Thank you అండి.
అమ్మ ఆదరణ సేవా సంస్థ మాకు బాగా నచ్చిందమ్మా.
అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ.
అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ మాకు చాలా బాగా నచ్చిందమ్మా.
Thank you sir. Thank you అండి.
మీ సేవలు ఇట్లాంటి ఆదరణ సంస్థలు చాలా పెరిగి ఎంతోమందికి ఉపయోగపడాలని చెప్పేసి కోరుకుంటున్నాం తల్లి.
అలాగే సార్, మీ ద్వారా ఇంకో 10 మందికి తెలియజేస్తారు.
తెలియజేస్తామండి.
ఇంకా మాకు ఇంకా ఇంకా మాకు కావాల్సింది ఏమీ లేదు సార్. నిత్యావసర సరుకులు కానివ్వండి, వీళ్ళకి ఫ్రూట్స్ కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, ఇలా ఏదైనా మీకు వీలైనంతలో మాకు హెల్ప్ చేయగలరని మేము కూడా కోరుకుంటున్నాం.
ఆ, అలాగే ఈవిడికి ఛానల్ ఉంది, ఈ ఛానల్లో ఈవిడే ప్రమోట్ చేస్తామండి.
చేస్తున్నాను అంతే.
Thank you sir. <chuckles>
విన్నారు కదా ఆమె మాటల్లోనే ఆవిడ చెప్పిందంతాని. మీకు ఎవరికైనా చేయాలనిపిస్తే ఈ ఆశ్రమానికి వచ్చి, ఈ ఆశ్రమే కదా, మీకు ఎక్కడ వీలు ఉంటే అక్కడికి వెళ్ళి మన స్థాయికి తగ్గట్టు చేసుకోవాలండి.
బాబు నేను ఇచ్చే ఊరుకోదు.
ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ ఆశ్రమం లోపలికి వచ్చాము. పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారంటండి. ఇదిగో అమ్మ సంస్థ ఆదరణ సేవ అని రాసి ఉంది కదండి. ఈ ఆశ్రమం పేరు అయితే అదండి.
కాంతమ్మ అమ్మా, ఈరోజు మనకి అన్నదాతలు పాప గగన
గానవిశ్రీ.
గానవిశ్రీ పుట్టినరోజు. అలాగే వాళ్ళ మదర్ వాళ్ళ అమ్మగారిది కూడా జ్యోతిర్మయ్య గారిది, ఇద్దరిది ఒకే రోజు పుట్టినరోజు సందర్భంగా మనకి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒకసారి జ్యోతిర్మయ్య గారికి గగనకి ఒకసారి మన అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday Gagana, happy birthday to you. పుట్టినరోజు శుభాకాంక్షలు.
అలాగే జ్యోతిర్మయ్య గారికి కూడా రేపు పుట్టినరోజు, ఈరోజు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి.
Happy birthday to you, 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 happy birthday to you.
అలాగే నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని.